నమస్తే, welcome to dot news. అలా సైకిల్ ఎక్కి వెళ్ళి ఓ కమ్మని చాయ్ తాగితే ఎంత బాగుంటుందో అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు జన సైనికులు. అంతేనా? జేబులో ఓ కమలం పువ్వు పెట్టుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందంటున్నారు కమలనాథులు. మరి ముచ్చటగా ఈ మూడు సాధ్యమేనా అంటే ఎవరి అలకలు వాళ్ళవి, ఎవరి గిలికలు వాళ్ళవి. పొత్తు అనే పదం ఎలా పొడిచిందో కానీ టిడిపి, janasena, బీజేపీ మధ్య పొత్తు కోసం మాటెత్తితే చలో ఢిల్లీ అంటున్నారు. ఇంతకీ టిడిపి బీజేపీ పొత్తు కుదిరిందా లేదా? కమలనాథులు అడిగిన సీట్లు బాబు సర్దుబాటు చేయలేకపోతున్నారా? పవన్ ను బుజ్జగించలేకపోతున్నారా? ఫైనల్ గా బీజేపీ ఎన్ని అసెంబ్లీ సీట్లు కావాలంటోంది? పొత్తుకు ఓకే కానీ అంటూ మెలిక పెట్టి చంద్రబాబును టెన్షన్ పెడుతుందా? అసలేం జరుగుతోంది?
ఏపీ ఎన్నికలకు రెడీ అవుతోంది. అన్ని పార్టీల అభ్యర్థులు ఎంపికలు నాన్ స్టాప్ జమ్ము చేస్తున్నాయి. అభ్యర్థులు దొరికినా దొరక్కపోయినా ఏదోలా ఎన్నికలకు వెళ్ళొచ్చని కొన్ని పార్టీలు భావిస్తున్నా పొత్తుల పితలాటకం నేతల నెత్తిపై కూర్చొని భరతనాట్యం చేస్తోందట. ఇదే ఇప్పుడు చంద్రబాబుకు పెద్ద హెడ్ఏక్ అయిందని తెలుగు తమ్ముళ్లు చెప్పుకుంటున్నారు. ఎన్ని జెండు బాములు రాసుకున్నా పొత్తు నెత్తి నొప్పి తగ్గటం లేదని తమ్ముళ్ల టాక్. వైసీపీ సింగిల్గా వస్తుంది కాబట్టి ఇప్పటికే చాలామంది అభ్యర్థులను ప్రకటించి క్లారిటీగా దూసుకెళ్తోంది. ప్రతిపక్షాలైన టిడిపి janasena పొత్తుపై ఓ క్లారిటీకి వస్తున్నా మధ్యలో కమలం దూరి ఆ పొత్తును కకావికలం చేసి బాబు బ్రెయిన్ను అల్లకల్లోలం చేస్తోందని ఢిల్లీ టాక్. బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుని ఎన్నికలను ఫేస్ చేస్తే జగన్ను దెబ్బతీయొచ్చని బాబు వ్యూహం. కాకపోతే బీజేపీ పొత్తుకు ఓకే అంటున్నా కానీ అనే మెలిక పెట్టి చంద్రబాబును ఇరకాటంలో పెట్టిందని ఢిల్లీ పెద్దల మాట. ఇప్పటికే జనసేనతో పొత్తులో ఉన్నామంటున్న కమలం నేతలు టీడీపీతో పొత్తుపై తర్జన భర్జన పడుతున్నారు. ఈ క్రమంలో లేటెస్ట్ అప్డేట్ బయటకు వచ్చింది. పొత్తులో భాగంగా 20 అసెంబ్లీ సీట్లు కావాలని బీజేపీ కోరుతుందట. ఇక్కడే బాబుకు మైండ్ బ్లాంక్ అయిందట. ఎన్నికలు 2 నెలలు కూడా లేవు. అయినా ఏపీ రాజకీయాల్లో పొత్తులపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. టిడిపి janasena మధ్య పొత్తు ఖాయమైనా ఆ కూటమిలో బీజేపీ చేరుతుందా లేదా అనే ఉత్కంఠకు మాత్రం తెరపడడం లేదు. టీడీపీతో పొత్తులో ఉన్నప్పటికీ జనసేనతో తమ బంధం ఇప్పటికీ కొనసాగుతుందని బీజేపీ నేతలే బల్ల గుద్దకుండానే చెబుతున్నారు. ఇటీవల చంద్రబాబు ఢిల్లీ వెళ్లి అమిత్ షాతో చర్చలు జరిపారు. ఆ చర్చల సారాంశం ఏంటి అన్నది మాత్రం తెలియలేదు.
కానీ ఢిల్లీ వెళ్ళొచ్చినప్పటి నుంచి ఇటు చంద్రబాబు అటు పవన్ హైదరాబాదులో ఇళ్లకే పరిమితమయ్యారు. అయితే ఆ వెంటనే జగన్ ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలతో భేటీ అయ్యారు. మోదీ, అమిత్ షాలను కలిసిన జగన్ అక్కడ ఏం మాట్లాడారు, ఏపీ రాజకీయాల ప్రస్తావన వచ్చిందా అన్న విషయాలపై ఇప్పటికీ క్లారిటీ లేదు. అటు pawankalyan ఢిల్లీ టూర్ ఎప్పుడనేది కూడా సస్పెన్స్గా మారింది. అయితే టీడీపీ జనసేన వెంట బీజేపీ రావాలని pawankalyan కోరుకుంటున్నారు. టీడీపీ జనసేనతో కలిసి బీజేపీ పొత్తు పెట్టుకుంటుందనే చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఏపీలో బీజేపీ 20 అసెంబ్లీ సీట్లు అడుగుతున్నట్లు పొలిటికల్ సర్కిల్స్లో టాక్ నడుస్తోంది. Rajahmundry city, P Gannavaram, Kaikaluru, Vijayawada central, Guntur పశ్చిమ, పత్తిపాడు, బాపట్ల, కాకినాడ సిటీ, ఏలూరు, జమ్మలమడుగు, ధర్మవరం, తాడేపల్లిగూడెం లేదా ఉంగుటూరు, తిరుపతి లేదా శ్రీకాళహస్తి, మదనపల్లె, వైజాగ్ నార్త్, అరకులోయ, శ్రీకాకుళం లేదా విజయనగరం, నెల్లూరు సిటీ లేదా రూరల్, ఒంగోలు, నరసరావుపేట సీట్లను బీజేపీ అడుగుతోందట. మరి ఈ ప్రపోజల్పై టీడీపీ జనసేన నుంచి ఎలాంటి రిప్లై వస్తుంది, ఫైనల్ డెసిషన్ ఎలా ఉంటుంది అనేది తెలియాలంటే wait and see.
Please subscribe dot news.